హలో అండి, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ మీషోలో నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించానండి. నేనైతే కేవలం రివ్యూస్ కోసం తెచ్చి వెనక్కి పంపించడం అట్లా కాదనమాట. నా కోసం అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను కొన్ని, అవి మీకు ఈరోజు చూపిస్తాను. అండ్ క్వాలిటీ ఎలా ఉంది ఏదైనా సరే జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి దానికి కోడ్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసుకోండి. అండ్ లింక్ ఓపెన్ అయ్యే విధంగా ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒక్కోసారి లింక్స్ ఓపెన్ అవ్వటం లేదు. ఒకవేళ ఓపెన్ అయ్యేలాగా ఉంటే తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఫస్ట్ ఇది వచ్చేసి velvet lace. Short video opening video కావాలి అంటేనే మన ఛానల్లోనే షార్ట్ వీడియోస్లో ఉంటే చెక్ చేయండి. చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ లేస్ అయితే తెప్పించాను. బ్లాక్ వెల్వెట్ లేస్ ఇది. ఇదంతా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది. ఇది మొత్తం 9 మీటర్స్ ఉంటుందండి. ఒకసారి చెక్ చేయాలి. సో మొత్తం 9 మీటర్స్ వస్తుంది. ఇది వచ్చేసి నేను శారీ కోసం ఆర్డర్ పెట్టాను. ప్రీవియస్గానే మనం మీషోలో ఒక శారీ ఆర్డర్ పెట్టాను. ప్రీవియస్ మీరు వీడియో చూసుంటే మీకు తెలిసి ఉంటుంది. దీనికి నేను శారీగా డిజైన్ చేసుకోవాలి ఇంకా మంచిగా అని చెప్పా కదా, దానికోసం అని చెప్పేసి ఇక్కడ పక్కన పిక్ పెడతాను చూడండి. ఆ లుక్ని రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూసారు కదా, లేస్ అనేది దీనికి మంచిగా సెట్ అయింది. మరి లేస్ సెట్ అయింది, సేమ్ మనకి బ్లౌజ్ కూడా కావాలి కదా. ఓన్లీ మీషోలో నుంచే తెప్పించి నేను మొత్తం డిజైన్ చేయాలి. ఎవరైనా స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా కానీ వాళ్ళకి ఈజీగా అవైలబుల్ ఉండాలని వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, లేస్ సెట్ అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. వెల్వెట్ బ్లౌజ్ కూడా మనకి లేస్ వెల్వెట్ కదా, బ్లౌజ్ కూడా వెల్వెట్ తీసుకున్నాను. అయితే ఈ వెల్వెట్ దానికి బుటీస్ వచ్చాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ బుటీ మనకి మ్యాచ్ కూడా అవుతుంది. అయితే ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్లో మనల్ని కొంచెం మోసం చేశారు. ఎందుకంటే ఇదేంటి అంటే మనకి 70 సెంటీమీటర్స్ 80 సెంటీమీటర్స్ అట్లా అవైలబుల్ ఉన్నాయి వేరే సెల్లర్స్ దగ్గర. కానీ నాకు 1 మీటర్ కావాలి, మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవాలంటే 1 మీటర్ కావాలి కదా, దానికోసం అని చెప్పేసి 1 మీటర్ ఉంది. స్పెషల్గా వెతుక్కొని వెతుక్కొని చేసుకుంటే లెంత్ ఇచ్చాడు 1 మీటరు. లెంత్ బాగానే 1 మీటర్ ఇచ్చారు, విడ్త్ దగ్గర తగ్గించారు. తెలివి, విడ్త్ దగ్గర తగ్గించేశారు. కానీ ఇంకా నేను డిజైన్ చేయాలి అని ఫిక్స్ అయ్యా కాబట్టి దీన్ని ఇప్పుడు బ్యాక్ పంపించే ఉద్దేశం కూడా లేదు. ఒకవేళ మళ్ళీ ఆర్డర్ పెట్టినా ఇలాగే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ క్లారిఫికేషన్ వాళ్ళు ఇచ్చారు, లెంత్ ఇచ్చేసారు, విడ్త్ మాత్రం తగ్గించారు. సో ఏం చేయలేం మనము. ఇంకా నేను దీంతోనే హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మనకి. ఒకవేళ ట్రై చేస్తాను, ఎల్బో హ్యాండ్స్ వస్తే ఎల్బో హ్యాండ్స్ పెడతాను, లేదంటే హాఫ్ హ్యాండ్స్తో డిజైన్ చేస్తాను. శారీ డిజైనింగ్ కూడా మీకు ఒక వీడియో పెడతాను మన ఛానల్లోనే, త్వరలో చెక్ చేయండి.
అండ్ వీటి ప్రతిదీ కోడ్ కూడా పైన మెన్షన్ చేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ అండి, మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది మనం ఆర్డర్ పెట్టలేదు, మన కస్టమర్ ఆర్డర్ పెట్టారు మన అడ్రస్కి డ్రెస్ స్టిచ్ చేయమని చెప్పేసి. పక్కన రిఫరెన్స్ పిక్ పెడతాను చూడండి. వాళ్ళైతే అలా స్టిచ్ చేయమని చెప్పేసి ఫ్యాబ్రిక్ అయితే ఆర్డర్ పెట్టారు మన అడ్రస్కి. ఇది జార్జెట్ బాగుంది, అంటే సూపర్ క్వాలిటీ కాదు, జార్జెట్లోనే బోల్డ్ అని ఉంటాయండి క్వాలిటీస్ మనకి. తక్కువ నుంచి చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. సో దాన్ని బట్టే రేటు కూడా ఉంటుంది. సో ఈ కాస్ట్ని బట్టి అయితే ఇది బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ మనం డ్రెస్ స్టిచ్ చేసుకున్నా సరే పాడవదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. పట్టేసి లాగడము అదంతా అయితే ఉండదండి. జార్జెట్ బాగా నీట్గా ఉంది మెటీరియల్ మాత్రం మనకి క్వాలిటీ వైజ్గా అకార్డింగ్ టు ప్రైస్ చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, తప్పలేదు, బాగుంది. దీంట్లో ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంటే కలర్స్ అనేవి ట్రై చేయొచ్చు మీకు నచ్చిన విధంగా. ఇది మన కస్టమర్ సెండ్ చేశారు, తను అడిగి నేను పెడతాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మా పాపల కోసం అని చెప్పేసి నేను కాటన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాను మీషోలో. ఇప్పుడు మీషోలో మనకి నెట్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటున్నాయి, కాటను, క్రేపు, ఆర్గంజా. ప్రీవియస్గా నేను ఆర్గంజాను ఇంకోటి రేయాన్ తీసుకున్నానండి. అది కూడా ఒక వీడియో చేస్తున్నాను లేసెస్తో పాటు ప్రీవియస్గా, చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే బాగున్నాయి. మ్యాక్సిమం నేను రివ్యూస్ చూసే తీసుకుంటాను, ఒకటికి 10 సార్లు చూసి తీసుకుంటాను ఏది తీసుకున్నా కానీ. ఇది వచ్చేసి మంచిగా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ సమ్మర్కి బయట ఎక్కువ ఎక్కువ పెట్టి కొనలేని వాళ్ళు ఇట్లా కొంచెం తక్కువ కాస్ట్లో మనకి మీషోలో అవైలబుల్ ఉంటున్నాయి. ఇంకా చాలా కలర్స్లో ఉన్నాయి, చాలా డిజైన్స్లో ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అనేవి మనం వెతుక్కోవాలి కానీ. దీని యొక్క కోడ్ మాత్రం ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఆటోమేటిక్గా వాటి కింద మీకు ఇంకా చాలా వస్తాయి కాటన్కి సంబంధించినవి, మీరు కూడా ట్రై చేయొచ్చు. సో యూజ్ అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, ఒకవేళ నచ్చకపోతే అప్పుడు రిటర్న్ కొట్టచ్చు. సో ఇది మా పాపల కోసం తీసుకున్నాను. వీటితో ఏం డిజైన్ చేశాను కూడా ఫర్దర్ వీడియోస్లో నేను మెన్షన్ చేస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రింట్, ఇది అసలు చూడగానే చాలా బాగా నచ్చింది నాకు, పిల్లలకి మంచి బాగుంటుంది అనిపించింది. యాక్చువల్లీ ఇది నేను పెద్దవాళ్ళే ఫ్రాక్ లాగా కుట్టించుకొని వేసుకుంటే చూశాను మోకాళ్ళ కిందకి, కానీ నేనైతే పిల్లల కోసం తీసుకున్నాను అండి క్రేప్ ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్రేప్లో మంచి క్వాలిటీ ఇచ్చారు ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ ఈ ప్రింట్ కూడా చూడండి, పిల్లలకి చాలా బాగుంటుంది, చిన్న పిల్లలకి.
ఇది బ్యాక్ సైడ్. ఇది మాత్రం తప్పకుండా తీసుకోండి. పిల్లలు ఉంటే మాత్రం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. మామ్ అండ్ బేబీగా కూడా డిజైన్ చేసుకోవచ్చు మనం 2 పీసెస్ తీసుకుంటే. దీని యొక్క కోడ్ కూడా పైన మెన్షన్ చేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి హోమ్ పర్పస్ మీద ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇది కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని వీడియో అయితే తీస్తున్నానండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్ అయిపోయి వింటర్ అయిపోయి సమ్మర్ వచ్చింది కదా. సో వింటర్లో బాగా పెద్ద పెద్ద బెడ్షీట్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాము. అవి తర్వాత సమ్మర్కి మనకి యూజ్ అవ్వవు. మళ్ళీ వింటర్ వచ్చేదాకా వాటిని దాచుకోవాలి కదా. సో నాకు అది పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. అట్లాగా వాష్ చేసి పక్కన పెట్టినా సరే దుమ్ము కొట్టుకొని పోతే మళ్ళీ మనం వాడేసరికి. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా బ్యాగ్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. ఇవి 2 బ్యాగ్స్ వస్తాయి మనకి. నాకు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పడుతుంది అనమాట. నా దగ్గర 2 ఉన్నాయి, రెండింటికి ఇది సరిపోతుంది. డస్ట్ పడకుండా నీట్గా ఉంటాయి. మాయిశ్చర్ రెసిస్టెన్స్ కూడా అని అక్కడ మెన్షన్ చేశారు. సో మనకి చూడగానే అది అవునా కాదా అని మనకేం అర్థం కాదు కదా. నేనైతే అవునని నమ్మే తీసుకున్నాను. అండ్ ఈ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక చిన్న జిప్ కూడా ఇచ్చారు, పాకెట్ లాగా ఇచ్చేసి. ఇవేమో మనకి హ్యాండిల్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి జిప్ మీరు చూసినట్లయితే చుట్టూతా జిప్ ఇచ్చారు. ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు, ఈజీగా ఓపెన్ చేయొచ్చు, మనము తీసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. బాగా స్పేషియస్గా ఉంది కదండి. అంటే ఓన్లీ అట్లా బెడ్షీట్స్కి వాటి కోసమే కాకుండా మీరు హెవీ హెవీ డ్రెస్సెస్, లెహెంగాస్, కింద క్యాన్కర్నీస్ ఉంటాయి కదా, అలాంటివి డైరెక్ట్గా మనం వార్డ్రోబ్లో పెడితే అవి ఎత్తుగా అట్లా కనిపిస్తూ ఉంటాయి, నీట్గా ఉండదు. సో అలాంటివి కూడా దీంట్లో మనం ప్లేస్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. చూడడానికి నీట్గా ఉంటుంది, కావాలి అన్నప్పుడు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇవి 2 బ్యాగ్స్. క్వాలిటీ అయితే చెప్పాను కదా, ఈ ప్రైస్కి అయితే నాకు ఓకే అనిపించింది. ఇంకా ఇంట్లో వాడుకునేవి కాబట్టి త్వరగా పాడవ్వవు. ఇవి లగేజ్ లాగా బయటికి తీసుకెళ్ళాలంటే మాత్రం పనిచేయవండి, ఎందుకంటే ఇవంతా స్ట్రాంగ్గా ఉండవు. ఓన్లీ హోమ్ పర్పస్కి అయితే మాత్రమే యూజ్ అవుతాయి. సో వీటి యొక్క కోడ్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఒకవేళ యూస్ఫుల్ అనుకుంటే తీసుకోండి. ఇవి బాగున్నాయి క్వాలిటీ అయితే. కానీ ఏదైనా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి మొత్తం మనము. ఎక్కడైనా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా, హోల్స్ ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని తీసుకోవాలండి. ఫ్యాబ్రిక్స్ అయినా సరే ఏవైనా సరే. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.